ಮಾತಾಡನ್ <laughs> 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 <sukai tuh ba? laughs> <laughs> पाउँदा <sussurra> <sussurra>

మాట్లాడి రాలేదు కదా చూస్తాను ఇస్తాను మీ అందరిక చూస్తాను ఆమె ఎక్కడ పోతుంది మూడు రోజులు పారిపోయినా భారతదేశం వదిలేసినా మీకందరికి సమాధానం చెప్పే రోజులు వస్తాయి మనిషి ఇంత స్టేట్ జరుగుతుంది ఎక్కడ జరుగుతుందో దీనికి ఎవరున్నారు ఉన్నారు వీళ్ళెవరిని వదిలిపెట్టను వదిలిపెట్టను తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు గేమ్ ఆడతారు గేమ్లో ఆడ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయింది ఎవరి వల్ల క్రియేట్ అయ్యింది మా వాళ్ళ పాంలెట్స్ ఎందుకు ప్రాబ్లం అయితే మీ మామూలుగా ఉన్నారు పాంప్లెట్ ఒకసారి కేసు పెట్టండి ఫోటో పెడితే కేసు పెట్టండి మాకు ఆడవాళ్ళ మీద కాదు నా మీద పెట్టాలి మీరు నేను బయట రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత బండి పైన దాడి చేస్తాను మా పైన దాడి చేశారు చూపిస్తాం చెప్పండి చెప్పండి ఏమేం చేస్తారో చేయండి ఇంకా ఎవరన్నా మిగిలిపోయినంటే బయట ఎవరన్నా ఉండిపోయిన

हिंदी में बोलो सर हाँ ये पुलिस स्टेशन ये पुलिस स्टेशन ऐसा चाल चाल మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి ఎవరైనా ఏమన్నా ఉంటే కార్లో బ్యాగ్లో ఉంటే ఫోన్ రాడు కార్ దగ్గరికి వెళ్ళండి మీ కారులో ఆడే వెళ్ళండి బాబా s a u